చూపించ సూపరానిది చూపించితి దాన్ని ఉండ చూసితివి గదా. చూపించ సూచేనిది దీన్నే ప్రొద్ది కదల్చబోకు మిదె గురు బోధ. నిన్నంటదు ఇతరమే బాధ. నా పాప నాకు నా చిన్ని నాయన్న నా పెన్ని దానమా నా రత్నముల కొండ ఇదే గురు బోధ. నిన్నంటాదు ఇతరమే బాధ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దళముల యందు గురుమంత్ర ప్రతాపమునందు ఈరోజు 24వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో మద్గురుదేవుల కరుణతో ఈ బోధను ఎరిగి నీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇక ఇతరులు చెప్పినటువంటి పరబోధలు ఏవైతే ఉన్నావో వాటిని కట్టిపెట్టు. ఈ పరిపూర్ణమనబడేటువంటి ఏదైతే ఉన్నదో దానిని పలికేటువంటిది ఈ ఎరుక. ఈ ఎరుక అనబడేటువంటివి బల్పాక్షరములు, తొలి బలుపులైనటువంటి జ్ఞానముతో కూడినటువంటివి. ఎచ్చటైనా సరే ఒక్కటిగానే స్థిరముగా ఉండబడేటువంటి దానిని తెలుసుకుని ఈ అల్పాక్షరములను ఇక కట్టిపెట్టమన్నారు కృష్ణ ప్రభువులు. అంతేకాకుండా పలకవలే స్థిరముగా మార్పు చెందకుండా ఉండబడేటువంటిది పరిపూర్ణమని, దాని యందు లిఖించబడుతూ లేకనే లిఖించబడి మరలా చెరిపి వేయబడేటువంటివి ఈ బలపముతో రాసిన అక్షరములని శిష్యునికి దృఢం చేసినటువంటి గురుదేవులు చక్కనైనటువంటి కందార్థాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, చూపించ జూపరానిది చూపించితి దాన్ని ఉండజూచినవు గదా, చూపించ జూచనిది దీన్నే ప్రొద్దిక తల్చబోకు మిదే గురుబోధ, నిన్నంటాదు నిరతమే బాధ. శిష్యా, నిన్ను గురుదరి చేరి గురు గోప్యాన్ని ఎప్పుడైతే అందుకున్నావో, అందుకున్నది ఏదైతే ఉన్నదో దానిని రహితపరుచుకున్నావో, ఇక ఏ బాధ నిన్ను ఎప్పుడూ అంటదు శిష్య. ఇది నిరతము కూడా నిన్ను ఏ బాధ అంటదు. ఇప్పటి వరకు నీకు జనన మరణ భ్రాంతి అనబడేటువంటి బాధలో ఉన్నావు. ఆ బాధను నివృత్తి చేశారు గురుదేవులు. ఎలా అంటే చూపించ చూపరానిది చూపించింది, చూపించేటందుకు వీలు కానటువంటిది, నీ చూపులకు అందనటువంటిది, చూసేందుకు వీలు కానటువంటిది, అలాంటి దాన్ని చూపించాను. ఎందుకు అది చూసేందుకు వీలు కాదు? అది తన్మాత్ర రహితమైనటువంటిది కాన వీలు కాదు. నామరూప క్రియారహితమై సకల కాలముల యందు సమస్త దేశముల యందు నిండి నిమిడీకృతమై ఉండబడేటువంటిది పరిపూర్ణం. ఈ తన్మాత్ర సహితముగా ఉండబడేటువంటిది మూలము లేని గుర్తెరిగే శరీరం. ఈ మూలము లేని గుర్తెరిగే శరీరంతోనే గురుదయతో గురు చూపు ద్వారా తెలియాలి, చూపించుటకు వీలు కానటువంటి దానిని. అంతేగాని ఈ నీ నేత్రములకు సాధ్యమయ్యేటువంటిది కాదది. దానికి కావలసినది గురు చూపు. ఈ త్రిపుటితో కూడినటువంటి చూపు, చూచుట, చూడబడుట ఏవైతే ఉన్నావో వాటికి అందనటువంటిది నాయన పరిపూర్ణం. అలాంటి దానిని నీకు చూపించాను, దాన్ని ఉండచూచినవు కదా. అటువంటి దానిని ఉన్నది ఉన్నట్లుగా గురుదయతో గురు సంజ్ఞలో దర్శించావు కదా శిష్య. అది తప్ప ఏమీ లేదని దర్శించావు కదా. ఉన్నదే ఉన్నది అనేటువంటి భావనలో భావాతీతంగా ఉన్నావు కదా శిష్య. అలా ఉండచూచావు కదా. చూపించ చూచనిది ఏది చూచింది చూపిస్తే? గురు చూపు ప్రసాదించిన పిమ్మట చూసినటువంటిది ఏది? ఎరుక. చూపించ చూచనిది ఇది చూసింది. దేనిని? చూపుటకు వీలు కానటువంటి దానిని గురువు చూపించగా చూసింది. ఏది చూసింది? ఈ ఎరుక చూసింది. సూచనిది దీన్నే ప్రొద్దిగా తలచబోకు. దీనిని ఏ ప్రొద్దు కూడా ఏదైతే పరిపూర్ణమును ఉండజూసినటువంటి మూలము లేని గుర్తిరిగే శరీరం ఏదైతే ఉన్నదో, ఆ సర్వసాక్షి ఏదైతే ఉన్నదో, ఆ నేను ఏదైతే ఉన్నదో దానిని ఇక ఏనాడూ తలచకు. ఇది శిష్య గురుబోధ.
అలా దర్శించి గ్రహించి గ్రహించిన దానిని రహితపరుచుకున్నటువంటి సిద్ధాంతం నాయన శివరామ దీక్షిత సిద్ధాంతం. దేనిని ఏ ప్రొద్దు ఇక తలచకూడదు. ఏదైతే చూసినదో ఆ సూచినటువంటి దానిని ఉన్న దానిలో లేదు శిష్య. ఇది చూసినది ఇదే, చూసిన దానిలో లేకపోయినది ఇదే, మృష అయినది ఇదే. ఇక నిన్ను ఏ బాధ ఏ కాలమందునూ అంటదు, నిరతము ఏ బాధ అంటదు నాయన. ఇతరమైనటువంటి ఏ బాధ కూడా నిన్ను ఇంకా అంటదు. ఎందుకని నీకు అందినది నిజగురు బోధ అని. నా పాప, నా కూన, నా చిన్ని, నాయన్న, నా పెన్నిధానామా, నా రత్నముల కొండ, ఇదే గురుబోధ అంటున్నారు. ఇక్కడ శిష్యుని అత్యంతమైనటువంటి కరుణతో ప్రేమగా అంటూ ఉన్నప్పటికీ కూడా ఈ ప్రతి సంబోధనలో కూడా ఏం తెలియజేస్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు? నా పాప, ఏది నా పాప? మూలము లేని గుర్తిరిగే శరీరమే నా పాప, అది రహితం కావాలి. అందుకే శిష్యుని నా పాప అంటున్నాడు. నా కూన నాచే కలిగినటువంటిది అది, నేను ఉంటేనే ఉన్నది అది. నా చిన్ని అత్యంత చిన్నదై ఈ సర్వమైనటువంటి దృశ్యమును తనే ఆడిస్తూ ఉన్నది, నటన సూత్రధారి అయి ఉన్నది అది. నాయన్న నా అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అదే అది. నా పెన్నిధానమా, అది నా పెన్నిదిగా ఉన్నది అది. అందుకే సదా సద్గురుని పదంబులను మది నిదానముంచిన అజంత మాత్రము అని అంటారు పెద్దలు. అలా నా పెన్నిధిలో ఉన్నది ఏది? మూలము లేని గుర్తెరిగే శరీరమే నా రత్నముల కొండ. ఎందుకని ఇది ఎలా ఉంటుందంటే, ఇది తనను తాను ఎరిగేటప్పుడు నానా చిత్రముల భాతిగా నవరత్నములతో ప్రకాశిస్తూ ఉంటుంది. అది రత్న శోభితమానమై ప్రకాశిస్తూ ఉంటుంది ఆ నివార సుఖంలో, ఆ నీలతోయద మధ్యస్థంలో. అందుకని ఇన్ని విధములుగా సంబోధించారు శిష్యుని. నా పాప, నా కూన, నా చిన్ని, నా ఎన్న, నా పెన్నిధానమా, నా రత్నముల కొండ. ఇదే గురుబోధ. ఇది నాయన గురుబోధ. ఏది గురుబోధ? చూపరాని దానిని నీకు చూపించాను కదా, దాన్ని ఉండ చూశావు కదా శిష్య. దేనితో చూశావు? ఎరుకతో చూశావు. ఇక దానిని ఏ ప్రొద్దు తలచకూడదు అంటున్నారు కృష్ణప్రభు దేశికేంద్రులు వారు. అప్పుడు మాత్రమే నిన్నంటాదు నిరతమే బాధ. ఏ కాలమందునా కూడా మూలము లేని గుర్తిరిగే శరీరం అనేటువంటి భ్రాంతి ఇక నిన్నంటదు అని చక్కగా దృఢం చేశారు మనకు 184వ కందార్థం ద్వారా. జై గురుదేవా.